Praise the Lord. Good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని వాక్యంలోకి వెళ్దాం రండి. యోబు గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం సెలవిస్తుంది, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును అన్నాడు. స్నేహితులారా, దేవుని వాక్యంలో సహనానికి, శ్రమపడుటకు యోబు ఒక ఉన్నతమైన మాదిరి అయి ఉన్నాడు. ఈ భూమి మీద మన జీవితంలో ఎన్నో శ్రమలు మనకు వస్తాయి. కానీ శ్రమలో యోబు వంటి వైఖరిని మనము కలిగి ఉండగలిగినప్పుడు, యోబు వలె నేను నడుచు మార్గము నా ప్రభువుకు తెలియను, శోధించబడిన పిమ్మట సువర్ణముగా మార్చబడతానని చెప్పవచ్చు. యోబు జీవితాన్ని చూస్తే యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో యోబు ఊజు దేశమందున్న ఒక మనుష్యుడు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. యోబు జీవితంలో చూస్తే 7 కుమారులు, 3 కుమార్తెలు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలు, ఇలా విస్తారమైన ధన సమృద్ధిని యోబు కలిగి ఉన్నాడు. అయితే యోబు ఉన్నట్టుండి ఒక్క రోజులోనే తనకున్న ఆస్తిని పోగొట్టుకున్నారు, తనకున్న అయిన వారిని పోగొట్టుకున్నాడు, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు. అవన్నీ పోగొట్టుకొని నిస్సహాయుడై నిలబడిన స్థితిలో యోబు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనం అంటుంది, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసెను. నేను నా తల్లి గర్భములో నుంచి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై ఎక్కడికి వెళ్ళిపోదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. యోబు గ్రంథం అంతట్లో ఈ మాట చాలా హైలైట్ వర్డ్ అండి. దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవునికి మహిమ అన్నాడు. ఎందుకు యోబు జీవితంలో అన్నీ పోగొట్టుకున్న దేవుని పట్ల యోబు వైఖరి మారలేదు? ఆలోచించండి. ఈరోజు సంఘంలో ఒక చిన్న మేలు తమకు జరగకపోవడాన్ని చూసిన విశ్వాసులు నిరాశపడుతున్నారు. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన చాలామంది విశ్వాసులు తమకు శ్రమలు వచ్చినప్పుడు వెనుదిరుగుతున్నారు. కారణం, వారి శ్రమలో, వారి ఇరుకులో, వారి ఇబ్బందులో వారు దేవుని కొరకైన సరి అయిన వైఖరిని కలిగి లేకపోవడమే. మన జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితులు వచ్చే ప్రమాదం లేకపోలేదు. అయితే మనం అలవరుచుకోవాల్సింది యోబు వంటి వైఖరి.
యోబు అన్నాడు, నేను శోధించబడిన పిమ్మట సువర్ణము వలె మార్చబడతాను అన్నాడు. ఎస్, ఈరోజు నీవు శోధించబడుతున్నావా? అగ్ని వంటి మహాశ్రమలు మీకు కలిగినప్పుడు మీకేదో వింత సంభవిస్తుందని మీరు ఆలోచించుకోకండి. నశించిపోవు సువర్ణము కొలిమి వలన పరీక్షించబడును కదా అని బైబిల్ సెలవిస్తుంది. శ్రమల కొలిమిలో మనము కాలిపోతున్నప్పుడు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, మనుష్యుల సూటిపోటి మాటలు అనేకం మనల్ని చుట్టుముట్టినప్పుడు గుర్తుంచుకోండి, శ్రమల కొలిమిలో కాలిన తర్వాత సువర్ణము శుద్ధపరచబడినట్టుగా మనల్ని శుద్ధి చేయడానికే, మనల్ని పరిశుద్ధపరచడానికే. కాబట్టి మన శ్రమలో యోబు వంటి వైఖరిని మనము కలిగి ఉందాం. యోబు వలె నేను వెళ్ళు మార్గం నా ప్రభువుకు తెలియను, శోధించబడిన పిమ్మట సువర్ణము వలె మార్చబడతాను అని ఎరిగి, ఏమి ఉన్నా ఏమి లేకున్నా, ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా యేసునందే ఆనందిస్తున్న యోబు వైఖరిని మనం అలవర్చుకుందాం. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. God bless you. Shalom. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రేమస్వరూపైన మా పరమ తండ్రి, శ్రమలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు ఎదురైనప్పుడు, నిందలు అవమానాలకు గురైనప్పుడు, అయిన వారిని పోగొట్టుకున్నప్పుడు, ఆస్తులను కనుమరుగైపోయినప్పుడు, నాయనా నీ వైపు చూచుట కొరకు ఏమి ఉన్నా ఏమి లేకున్నా నీయందు ఆనందించే యోబు వంటి వైఖరి మాకు అనుగ్రహించండి. ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియుల కుటుంబాలలో ఎవరు ఎటువంటి శ్రమలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో ఇప్పుడే యేసు నామంలో వారు ఆ శ్రమలో తట్టుకొనుట కొరకు శక్తిని కలిగి నాయన ఆ శ్రమలో నుంచి నాయన బిడ్డలు బయటపడడానికి సహాయం చేయండి. తత్ఫలితంగా నిన్ను మహిమపరచినట్టుగా ప్రతి ఒక్కరికి కృపను దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను నా పరలోకపు తండ్రి. Amen, amen. God bless you. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక.